Welcome to J7TV news. Khairatabad Bada Ganesh ఈసారి భక్తులకు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకు 69 అడుగులతో దర్శనం ఇవ్వబోతున్నాడు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దర్శనం సాఫీగా జరిగేటట్టు కమిటీ మెంబర్స్ వీణామాధురి మీడియాతో తెలిపారు మరియు అడ్వైజర్ బాలకుమార్ తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు.
Welcome to J7TV news. ప్రస్తుతం మనం వచ్చేసి ఖైరతాబాద్లో ఉన్నాము. ఖైరతాబాద్ అంటేనే గుర్తుకొచ్చేది బడా గణేష్. ఈసారి భక్తులకి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకి దర్శనం ఇవ్వబోతున్నారు. ఒకసారి ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో ఒకసారి వీణా మాధురి గారు ఉన్నారు, వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం పదండి. ప్రస్తుతం మనతో ఇక్కడ కమిటీ మెంబర్ వీణా మాధురి గారు ఉన్నారు, వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో. మేడం నమస్కారం. మేడం చెప్పండి మేడం, భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
నమస్తే అండి. మన శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి ఈసారి అన్ని హంగులు అన్ని రంగులు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఏర్పాట్ల సంగతికి వస్తే మాత్రం మనకు గవర్నమెంట్ నుంచి అన్ని సహాయ సహకారాలు అందుతున్నాయి. బ్యారికేడ్స్ నిన్న నుంచే స్టార్ట్ చేశారు వేయడము. సో మెంబర్ రెగ్యులర్ లైన్లో వచ్చే వాళ్ళకు రైట్ లెఫ్ట్ అండ్ ఇవన్నీ సైడ్ సైడ్ బ్యారికేడ్స్ కూడా అయిపోయాయి. ఇన్ కేస్ క్రౌడ్ ఎక్కువైతే కనుక మధ్యలో నుంచి వదిలేస్తారండి పోలీసు వాళ్ళు. అవి కూడా మధ్యలో ప్లేస్ అంతా ఓపెన్ పెట్టేసి ఓన్లీ సైడ్స్ బ్యారికేడ్స్ మాత్రం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మిగతా మనము మీరు డేట్ అడుగుతున్నారు, పూజ సమయం అయితే 27వ తారీఖు 10:30 నుంచి 11 లోపల మన మహాగణపతి పూజ స్టార్ట్ అవుతుందండి. మన గవర్నర్ గారు కూడా మన దానం నాగేందర్ గారు, మన ప్రెసిడెంట్ అయిన దానం నాగేందర్ గారు ఇన్విటేషన్ ఇచ్చారు. మొన్న పూజకు మాత్రం మన ప్రథమ పూజకు మన గవర్నర్ గారు వస్తున్నారండి.
లడ్డు ఎక్కడ తయారవుతుంది? అది లడ్డు ఎక్కడి నుంచి వస్తుంది మేడం?
లడ్డు మాత్రం అందరు భక్తులు తెచ్చింది భగవంతునికి ఎక్కుతుందండి. ఇక్కడ ప్రత్యేకంగా ఒక ప్లేస్లో చేస్తున్నామని కాదు, ప్రతి ఒక్కరు భక్తులు ఏదైతే కోరికలు నెరవేరిన వాళ్ళు ఏదైతే లడ్డు తెస్తారో ఆ లడ్లు అన్ని భగవంతునికి ఎక్కించి అదే నెక్స్ట్ డే కానీ అదే రోజు కానీ మనం డిస్ట్రిబ్యూట్ భక్తులకు అదే రోజు చేసేస్తున్నామండి.
ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి గణపతి దగ్గర వేలం పాట వేస్తారు గణపతి లడ్డుది. మరి ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర ఎందుకు వేయరు వేలం పాట?
ఇది ఖైరతాబాద్ నుంచి ముందు నుంచి అలవాటు లేదండి. ఇది ఒక 2 సార్లు చాలా ఇయర్స్ బ్యాక్ అనుకున్నారు కదా అని కొన్ని వచ్చి రాలేదు.
భక్తులకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
భక్తులు అందరూ క్షేమంగా వచ్చేసి ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసేసి భగవంతుని దగ్గర వచ్చి దర్శనాలు చేసుకొని అందరు తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళాలని ఛానల్ J7TV ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నానండి. ధన్యవాదాలు.
Thank you so much madam.